సింగరేణి సంస్థ సాధించినటువంటి లాభాల్లో కాంట్రాక్టు కార్మికుల శ్రమ కూడా ఉందని, AITUC కృషి ఫలితంగానే వారికి కూడా లాభాల్లో ఐదు వేల రూపాయల చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం అంగీకరించిందని గుర్తింపు సంఘం అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య చెప్పారు. ఆదివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన కాంట్రాక్టు కార్మికుల సమావేశానికి సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణి వ్యాప్తంగా ఇరవై ఐదు వేల పైచిలుకు ఉన్న కాంట్రాక్టు కార్మికుల శ్రమకు కూడా తోడైతేనే కంపెనీకి లాభాలు వచ్చాయన్నారు. అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు వేతనాలు పెరగాలని ఒకవైపు పోరాడుతూనే మరోవైపు లాభాలలో ఐదు వేల రూపాయల బోనస్ ఇప్పించిన ఘనత గుర్తింపు సంఘంగా ఏఐటీసీదేనని చెప్పారు. నాడు పర్మనెంట్ కార్మికులకు ఒక్క హక్కు కల్పించినట్లుగానే నేడు కాంట్రాక్టు కార్మికులకు కూడా లాభాల వాటా హక్కును కల్పించగలిగామన్నారు. ఎవరెన్ని చెప్పినా లాభాల్లో వాటా అనేది AITUC యొక్క పేటెంట్ రైట్ అని గుర్తించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చెల్లిస్తున్న మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నికర లాభాల నుండి కార్మికులకు ముప్పై మూడు శాతం చెల్లించామన్నారు. కానీ కేవలం పదహారు శాతం మాత్రమే లాభాల వాటాను చెల్లిస్తున్నారని, మిగతా సొమ్ము ఏం చేస్తారని శ్వేతపత్రం విడుదల చేయాలని, మోసం జరిగిందని రకరకాలుగా టీబీజీకేస్తో పాటు కొన్ని సంఘాలు తెలిసి తెలియక ఏఐటీసీపై దుష్ప్రచారం చేయడం, విమర్శలకు పాల్పడడం, కార్మికులను తప్పుదోవ పట్టించడంతో పాటు వారి పబ్బం గడుపుకోవడానికి మాత్రమేనని సీతారామయ్య ఆరోపించారు. సింగరేణికి గత ఏడాది నాలుగు వేల కోట్ల రూపాయల స్థూల లాభాలు వస్తే కంపెనీ విస్తరణ, అభివృద్ధి కోసం కొంత డబ్బు పక్కకు పెట్టి రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల నికర లాభాల నుండి కార్మికులకు ముప్పై రెండు శాతం వాటాగా ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు చెల్లించిన విషయం టీబీజీకేస్కు తెలియదా అని ప్రశ్నించారు. పని కట్టుకుని పలు కార్మిక సంఘాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మకుండా కార్మికులంతా మెరుగైన ప్రయోజనాల కోసం ఏఐటీసీకి అండగా నిలవాలని కోరారు.
సింగరేణి సిఎండ్ఎండి రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర జరిగిన చర్చలలో ఏఐటీసీగా మేము ఇవాళ సింగరేణి కంపెనీల్లో వచ్చే లాభాలలో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క శ్రమ ఉన్నది. కాంట్రాక్ట్ కార్మికులు వల్లే చాలా లాభాలు వస్తా ఉన్నాయి సింగరేణికి. వాళ్లకు కూడా లాభాల్లో వాటా ఇవ్వాలని అడిగాం. మొదట ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ ఇది ఎప్పుడూ లేదు, మళ్ళీ ఇది కొత్తది ఎట్లా పెడతామని చెప్పేసి వాళ్ళు వాదించారు. చివరికి కనీసం ఒక పదివేలైనా ఒక్కొక్క కార్మికుడికి ఇవ్వాలంటే వాళ్ళు ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇది మనకు ఒక హక్కు పుట్టింది. ఇవాళ ఐదు వేలు అనేది వాస్తవంగా చాలా తక్కువ డబ్బే, కానీ కాంట్రాక్ట్ కార్మికులకు కూడా లాభాలలో ఒక హక్కు పుట్టింది. గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈ హక్కు పుట్టించడం అనేది జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరిగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈ లాభాల్లోంచి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా AITUC ప్రయత్నం చేస్తుందని కార్మిక వర్గానికి తెలియపరుస్తూ ఉన్నాం. అయితే ఇవాళ ఈ వచ్చినటువంటి డబ్బుల్లో ఎవరికి ఎంత అనేది ఒక వారం పది రోజుల్లో అండర్ గ్రౌండ్ కార్మికుడికి ఒక మస్టర్కి ఎంత వస్తుంది, సర్ఫేస్ వాళ్ళకి ఎంత వస్తుంది, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత, ఇన్సెంటివ్ మీద ఎంత ఇవ్వాలి అనేది గుర్తింపు సంఘంగా మళ్ళీ యాజమాన్యంతో చర్చించి మళ్ళీ మేము తెలియపరుస్తామని కూడా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో AITUC నాయకులు కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, వెంకటరెడ్డి, బుర్ర తిరుపతి, ఎంఏ గౌస్, ప్రకాష్, ఇనుముల రాజమౌళి, పడాల కనకరాజు, చెప్యాల మహేందర్రావు, శివ, రాజనర్సు తిరుపతి, ఊదరి రవి తదితరులు పాల్గొన్నారు.